కాకుండా హాస్పిటల్స్ని కూడా ధ్వంసం చేసి వాళ్ళ యొక్క వైద్య సదుపాయం, మంచినీరు సదుపాయం లేకుండా, రేషన్ సదుపాయం కూడా లేకుండా అన్యాయంగా ఆ, వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. ఎయిడ్ ఏదైతే పంపిస్తున్నారో ప్రపంచ దేశాల నుంచి, ఆ ఎయిడ్ కూడా వాళ్ళకి అందకుండా చేయడం చాలా అన్యాయం. దాన్ని యావత్ ప్రజానీకం, భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం ముక్తఖండంతో ఖండించాలని చెప్పేసి, అలాగే భారత ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి పాలస్తీనాకి మద్దతుగా నిలవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పాలస్తీనాలో ఏదైతే ధ్వంసం అయినటువంటి ఇజ్రాయిల్ యొక్క భవనాలు ఉన్నాయో దాన్ని కట్టడానికి భారతదేశం నుంచి పద్దెనిమిది వేల మంది కార్మికుల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఏ విధమైనటువంటి సురక్షిత సురక్ష కానీ ఏ విధమైనటువంటి సదుపాయాలు కానీ కలుగజేయకుండా అక్కడ జరిగిన దాడుల్లో మన భారతదేశం పౌరులు ఎంతోమంది చనిపోయారు. దాన్ని కూడా పరిగణన తీసుకొని దాన్ని ప్రభుత్వం ప్ర పునరాలోచింప చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.